నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మాదక ద్రవ్యాలపైన యుద్ధం చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మాదక ద్రవ్యాలు అమ్ముతూ విక్రయిస్తూ ఎవరైనా దొరికిన వారికి కఠినమైన శిక్షలు విధిస్తూ ఉంది. మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న వారికి జీవిత ఖైదు, ఉరిశిక్ష విధిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే కువైట్లో 27 కిలోల మాదక ద్రవ్యాలు మరియు మద్యం బాటిళ్లను అక్రమ రవాణా చేస్తూ సైకోట్రోపిక్ పదార్థాలు తీసుకోవడం మరియు ఆయుధాలు, మందుగుండు సామగ్రి కలిగి ఉన్న కేసులో క్రిమినల్ కోర్టు ఒక కస్టమ్స్ ఇన్స్పెక్టర్ మరియు మాదక ద్రవ్యాల వ్యాపారికి జీవిత ఖైదు మరియు ఒక సిరియన్ వ్యక్తికి 17 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. అలాగే కువైట్లో కస్టమ్స్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడు ఎవరైతే ఉండారో, మాదక ద్రవ్యాల వ్యాపారుల దగ్గర డీలర్లు ఎవరైతే ఉండారో వాళ్ళ దగ్గర డబ్బులు లంచం తీసుకొని వస్తూ ఉన్న సరుకు ఏదైతే ఉందో ఎటువంటి తనిఖీలు చేయకుండా కువైట్ మార్కెట్లోకి ప్రవేశపెట్టేందుకు అతనైతే సహకరించడం జరిగింది. దీంతో ఇటీవల కాలంలో అదుపులోకి తీసుకున్న పోలీసులు తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా వారికి జీవిత ఖైదు విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. అలాగే బేదూన్ వ్యక్తిని కబ్దు ప్రాంతంలో అయితే పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారుల పైన అతను తుపాకీతో కాల్పులు జరిపాడు. కస్టమ్ ఇన్స్పెక్టర్ కు మాదక ద్రవ్యాల డీలర్ 10,000 దినార్ల లంచం ఇచ్చాడని చెప్పేసి పోలీసుల విచారణలో తేలింది. దీంతో కువైట్ క్రిమినల్ కోర్టు తాజాగా తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.